నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఒక తండ్రి తన బిడ్డని మంచి ప్రయోజకుని చేసుకోవాలనే ఉద్దేశంతో వెతికి వెతికి జల్లెడ పట్టి ఎంపిక చేసుకొని ఒక స్కూల్లో చేర్చాడు. ఆ స్కూల్లోనే తన బిడ్డ కంటి చూపు కోల్పోవడంతో ఏం చేయాలో తెలియక బోరున విలపిస్తున్నది ఆ కుటుంబం. ఫీజు చెల్లించలేదనే నెపంతోనే తన కుమారుణ్ణి రాయితో కొట్టి కంటి చూపు కోల్పోయేలా చేశాడు ఉపాధ్యాయుడు అని తండ్రి ఆరోపిస్తున్నారు. నెల రోజులు గడుస్తున్నా జిల్లా యంత్రాంగం మొత్తం పాఠశాలకే వత్తాసు పలుకుతూ కేసును నీరుగారుస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు. అన్నమయ్య జిల్లా రాయచోటి లక్కిరెడ్డిపల్లి మండలంలో ఈ సంఘటన జరిగింది. జిల్లా యంత్రాంగం బాధితులకు న్యాయం చేయడం గాలికి వదిలేసి నిందితులను సంతోష పెట్టడానికి ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారని, నిందితులను కాపాడేందుకు వారే తీర్పు ఇచ్చేస్తున్నారని బాధిత కుటుంబం ఆరోపిస్తోంది. ఫీజు కట్టనందుకు తమ అబ్బాయిని రాయితో కొట్టి ఓ కన్ను పోయేలా చేశారు. గురుకులం యాజమాన్యాన్ని కాపాడడానికే ప్రయత్నిస్తున్నారే తప్ప తమకు న్యాయం చేయాలని చూడటం లేదంటున్నారు. ఇక్కడ కనబడుతుంది అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కలాడివాండ్లపల్లిలోని అమర్నాథ్ రెడ్డి కుటుంబం. అమర్నాథ్ రెడ్డికి తండ్రి, తల్లి, భార్యతో పాటు కూతురు, కొడుకు, ఇద్దరు సంతానం. కొడుకు శేషాద్రి రెడ్డిని 3 ఏళ్ల క్రితం బి కొత్తకోటలో రిషివాటిక గురుకులంలో చేర్పించాడు. ఏటా 20,000 ఫీజును పెంచుతూ వచ్చిన గురుకులానికి మూడో సంవత్సరం నుంచి 1,00,000 రూపాయలు చెల్లించాలి. గత నెల ఫీజు చెల్లించాలని అమర్నాథ్ రెడ్డికి తెలిపారు. 2 రోజుల్లో ఫీజు చెల్లిస్తానని తండ్రి అమర్నాథ్ రెడ్డి తెలిపాడు. గత నెల సెప్టెంబర్ 7న శేషాద్రి రెడ్డి తన స్నేహితులతో కలిసి ఆడుకుంటుండగా గురుకులంలోని బోధనేతర సిబ్బంది వెంకటేష్ ఫార్మ్ నుంచి బయటకు వచ్చి ఫీజు చెల్లించలేదని రాయితో కొట్టాడని విద్యార్థి శేషాద్రి రెడ్డి చెప్తున్నాడు. రాయి తన కంటికి తగిలి రక్తస్రావం అయిందని, కంటి దెబ్బ తిన్నదని గుర్తించిన గురుకులం యాజమాన్యాన్ని తండ్రి అమర్నాథ్ రెడ్డికి సమాచారం ఇచ్చారు. తిరుపతిలోని అరవింద కంటి ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స అందించిన తర్వాత ఆసుపత్రికి చేరుకున్న తండ్రి అమర్నాథ్ రెడ్డికి కుమారుడు శేషాద్రి రెడ్డిని అప్పగించారు. విషయం తెలుసుకున్న అమర్నాథ్ రెడ్డి గత నెల 14న కొత్తకోట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎటువంటి స్పందన కనిపించకపోవడంతో వాట్సాప్ ద్వారా డీజీపీకి, హోమ్ సెక్రటరీకి, హోంమంత్రికి, ఉమా గారికి ఫిర్యాదు చేశారు. ఏదేమైనా అసలు అబ్బాయిని రాయితో కొట్టడానికి కారణం ఏంటి? ఫీజు కట్టకపోవడమేనా, లేకపోతే ఇంకేదైనా జరిగిందా? ఈ నెల రోజులు అవుతున్నా కూడా ఈ కేసుకి సంబంధించి ఎందుకు ఫిర్యాదు అవ్వలేదు? దీనికి సంబంధించి ఎందుకు బయటికి రావట్లేదు? ఎందుకంటే ఇది చాలా చిన్నది కాదు, చాలా పెద్ద ఎలిగేషన్. గురుకులంలో ఫీజు కట్టలేదు అని చెప్పేసి రాయి ఇసిరేశారు అనుకోవటం, ఇలాంటి ఒక ఎలిగేషన్లో రైట్ ఉందా రాంగ్ ఉందా అనేది తేల్చాల్సిన బాధ్యత పూర్తిగా అక్కడ విద్యా సంస్థ మీద ఉంది, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంది. లేకపోతే ఇందులో అబద్ధం ఉంటే లేనిపోని అపోహలు కలపడతాయి, నిజం ఉంటే తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడకుండా తప్పించుకొని తిరుగుతాడు. ఏదేమైనా ఒక పిల్లవాడికి సంబంధించిన విషయం. కంటి చూపు పోవడం, కంటి చూపు తగ్గిపోవడమో లేకపోతే పూర్తిగా కోల్పోవడమో అనేది దుర్మార్గం. అది కూడా ఫీజు కట్టలేదనే కారణంతో ఇది వాస్తవం ఏంటి ఇందులో అనేది పూర్తిగా తేలాల్సిన అవసరం ఉంది. వాస్తవాన్ని బయటకు తీయాల్సిన పూర్తి బాధ్యత అటు స్కూల్ యాజమాన్యంతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. దీని విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుందాం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.